ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఉద్యోగుల జీతాల అంశంపై స్పష్టత ఇచ్చారు. ఇటీవల జారీ చేసిన జీవో ప్రకారం ఒక స్కేల్ జీతం విడుదల చేసినప్పటికీ హైడ్రాలో పనిచేస్తున్న సిబ్బంది జీతాలు తగ్గే అవకాశం లేదని ఆయన చెప్పారు. చిన్న కన్ఫ్యూజన్ కారణంగా ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేసినప్పటికీ ఆ అంశాన్ని తాము పూర్తిగా వివరించడంతో వారికి భరోసా కలిగిందని తెలిపారు. అలాగే మార్షల్స్ జీతాలు భవిష్యత్తులో ఇంకా పెరుగుతాయని కమిషనర్ స్పష్టం చేశారు. అంతేకాదు, MA&UD secretary కూడా అది జీతాలు పెంచే అంశంపై పరిశీలన చేస్తున్నారని తెలిపారు. ఈ విషయాన్ని ఆయన టీ కప్పులో తుఫాన్ లాంటిదని అభివర్ణించారు. ఇక ఈ విషయంపై ఇతర రాష్ట్రాల పరిస్థితిని కూడా సమీక్షించి ఆ ఆధారంగా జీతాలను పెంచే దిశగా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మార్షల్స్ పట్ల ఏ అధికారి అమర్యాదగా ప్రవర్తించినా ఉపేక్షించబోమని కమిషనర్ హెచ్చరించారు. అలాంటి ఘటనలు జరిగితే నేరుగా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. అలాగే ఎక్కువ గంటలు పనిచేసే ఉద్యోగులకు ఓవర్ టైం చెల్లింపులు చేయాలనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు తెలిపారు. కమిషనర్ భరోసాతో ఉద్యోగులు సంతృప్తి వ్యక్తం చేశారు.
करके आप लोगों को क्लैरिटी दूंगा बोला इस चीज का, लेकिन आप लोगों का पेमेंट कम नहीं करूंगा बोल के सर ने बोला हमको। बट ठीक है, हम तब तक वेट किया, हमने सर के लिए वेट किए, इंतजार किए। उसके बाद में लास्ट में हमको फाइनली क्या बोल रहा है कि आपको जो जियो का हिसाब से आप लोगों को पेमेंट मिलेगा, तो ये पेमेंट से हम सहमत नहीं है। सर ने बोल रहा है कि ये जो जियो के हिसाब से आपको पेमेंट आएगी, जो आपका सैलरी बन रही है एक्स्ट्रा अमाउंट, वो हम जीएचएमसी डालने लगाएंगे बोल रहे हैं। ये हमारे पास में कोई प्रूफ नहीं है उस चीज का, इसलिए हम लोगों ने सभी को इन्फो करके, ऐसा नहीं कि इन्फो नहीं किए, डायरेक्ट यहाँ पे आके धरना कर रहे हैं, वैसा कुछ भी नहीं है, धरना भी नहीं हमारा। हमें हमारा ये हक चाहिए, आप देना चाहते तो रखो, इसके ऊपर साइन करके दे दो बोलना है हमने।
ఎస్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. Saidulu, already Hydraa commissioner Ranganath tea కప్పులో తుఫాన్ లాంటిది అని ఆయన చెప్పడం జరిగింది. అండ్ ఏమంటున్నారు మార్షల్స్ అసలు ఓవరాల్గా?
రమణ, వాస్తవంగా అయితే ఈ రోజు నుంచి కూడా హైడ్రా సేవలు పూర్తిగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నిలిచిపోయాయి. అయితే కారణం ఏంటంటే ఈ హైడ్రా పరిధిలో పనిచేస్తున్నటువంటి మాజీ సైనిక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా హైడ్రా మార్షల్స్గా కొందరిని అందరినీ కూడా ఉద్యోగాల్లో తీసుకోవడం జరిగింది. దాదాపుగా 80 నుంచి 90 మంది దాకా ఉంటారన్నమాట వీళ్ళందరూ కూడా. సో యాక్చువల్గా వీళ్ళందరికీ కూడా 22,500 రూపాయల పే స్కేల్ జీతం ఇస్తామని చెప్పేసి ఆనాడు ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. దానిలో భాగంగా వాళ్ళకి కొన్ని అలవెన్సులతో కలుపుకొని దాదాపుగా 29,000 రూపాయల వరకు నెలకి వాళ్ళకి వస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో హైడ్రా సేవలు ఎంత అవసరమో అందరికీ తెలుసు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో హైడ్రా సేవలు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయన్న సంగతి తెలుసు. దానిలో భాగంగా వారి సేవలను కూడా హైడ్రా, జిహెచ్ఎంసీ మిగిలిన కొన్ని వినియోగించుకోవడం కూడా జరుగుతున్నది ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి కొన్ని సంస్థలు కూడా. అయితే వారి జీతాలను తగ్గిస్తున్నారు అనేది కొంత స్పెక్యులేషన్స్ అనేది జరిగిందో మరి లేకపోతే నిజంగా తగ్గిస్తామని అన్నారో తెలియదు. కానీ మొత్తానికైతే హైడ్రా మార్షల్స్ జీతాలు చాలా వరకు తగ్గాయి. సో దానిలో భాగంగానే ఈరోజు లేదో రేపు ఒక జీవో కూడా ప్రభుత్వం తీసుకురాబోతుంది. వాళ్ళకి రావాల్సినటువంటి పే స్కేల్లో భాగంగా 22,500 రూపాయలు నుంచి దాదాపుగా వాళ్ళకి 6,000 రూపాయల వరకు జీతాలు తగ్గుతున్నాయని చెప్పేసి కూడా వాళ్ళకి తెలిసింది. దానిలో భాగంగా మాకు ఆనాడు ఒక హామీ ఇచ్చారు, జీవో తీసుకొచ్చింది ప్రభుత్వం, మాకు పే స్కేల్లో భాగంగా ఇంత జీతం ఇస్తామన్నారు, ఇప్పుడు ఎందుకు తగ్గిస్తారు అనేది వాళ్ళు ఆందోళన చేశారు. దానిలో భాగంగానే ఈరోజు వాళ్ళ సేవలన్నీ కూడా పూర్తిగా నిలిపేశారు. ఆ హైడ్రా కార్యాలయం ముందు కూడా నిరసన దిగారు. సో ఇక హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ వారితో చర్చలు జరిపారు. చర్చలు జరిపినప్పుడు మీరు జీతాలు తగ్గించడం లేదు, ఎవరు ఇది మీకు చెప్పింది, ఇది ఓన్లీ స్పెక్యులేషన్స్ మాత్రమే అని చెప్పేసి కూడా వారితో భేటీ అయ్యి వారికి ఒక హామీ ఇచ్చినారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక స్టేట్మెంట్ చేశారు. అంటే ముఖ్యంగా హైడ్రా సేవలు నిలిచిపోయాయి, హైడ్రాకు సంబంధించినటువంటి మార్షల్స్ ఎవరు కూడా విధుల్లోకి రావడం లేదు అనేది ఈరోజు నుంచి కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఇది టీ కప్లో తుఫాన్ లాంటిది మాత్రమే అని చెప్పేసి కూడా ఆయన అన్నారు. కానీ మరి టీ కప్లో తుఫాన్ లాంటిదే అని అనకముందే మరి వారితో చర్చలు జరిపితే బాగుండేది అనేది కూడా ఒక విమర్శ హైడ్రా పైన వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైతే వారు మా జీతాలు తగ్గిస్తుంది ప్రభుత్వం, మరో జీవో కూడా రాబోతుంది అనేది ఆ స్పెక్యులేషన్స్ వచ్చాయో మరి వారితో ఎమ్మటే ఇమీడియట్లీగా వారితో మాట్లాడి అదేం లేదు, మీకు నేను హామీ ఇస్తున్నాను, ఎవరు ఈ విషయం చెప్పింది, ఇలాంటి వార్తలు ఎవరైతే ప్రచారం చేసినా లేకపోతే స్పెక్యులేషన్ ఎవరైనా చేస్తున్నప్పుడు కూడా వారిని పైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా గట్టిగా వారికి భరోసా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వారు జీతాలు తగ్గుతున్నాయని చెప్పేసి ఆందోళన చేస్తున్నప్పుడు కూడా చివరిగా ఇంతకుముందు ఒక గంట క్రితం వారితో భేటీ అయిన తర్వాత వారికి అపాయింట్మెంట్ ఇచ్చి లోపలికి పిలుచుకొని మాట్లాడి ఇది టీ కఫ్లో తుఫాన్ లాంటిది మాత్రమే, మీరు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, గతంలో ఉన్న జీవో ప్రకారమే మీకు జీతాలు ఇస్తాం, అవసరమైతే జీతాలు కూడా పెంచుతాం, ఇతర రాష్ట్రాల్లో కూడా హైడ్రా సేవలు ఏ విధంగా ఉంటున్నాయి అనేది కూడా మేము పరిశీలిస్తున్నాము, పరిశీలించిన తర్వాత ఇతర రాష్ట్రాల్లోనే ఉన్నట్టుగా జీతాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే ఇక్కడ కూడా ఖచ్చితంగా ఇస్తాం తప్ప ఎవరిని కూడా విధుల నుంచి తొలగించము, ఉన్నటువంటి జీతం నుంచి కూడా తగ్గించే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పారు. సో ఏదేమైనా సరే ఈ యొక్క ఎమర్జెన్సీ మాన్సూన్ స్ట్రీమ్స్లో భాగంగా హైడ్రా ఎప్పటికప్పుడు మనకి సేవలు చేస్తుంది. అంటే లోతట్టు ప్రాంతాలలో ముఖ్యంగా అదేవిధంగా ఎక్కడైతే వాటర్ నిల్వ ఉంటుందో భారీ వర్షాల కారణంగా, సో ఆ సమయంలో హైడ్రా అక్కడికి వచ్చింది. హైడ్రా అక్కడ మాన్యువల్స్ అన్ని కూడా క్లీన్ చేయడం, ఆ వాటర్ని అంతా పంపించే ప్రయత్నం చేయడం, అవసరమైతే మోటార్ల సహాయంతో ఆ వాటర్ని అంతా కూడా తోడేయడం, సో ఇదంతా కూడా హైడ్రా చేస్తుంది. సడన్గా వారు సమ్మెలోకి వెళ్తున్నారు, సడన్గా వారు నిరసనలోకి దిగుతున్నారు అనేది వార్త పొద్దు నుంచి జరుగుతున్నప్పటికి కూడా ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఒక క్లారిటీ రాలేదు. ఎందుకంటే మధ్యాహ్నం వరకు కూడా వారి సేవలు ఎక్కడ కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా వినియోగించుకోలేకపోయారు. ఎందుకంటే మనకి హైడ్రాకి సంబంధించి మనకి ఎప్పుడు కూడా హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ప్రతినిత్యం కూడా రెగ్యులర్గా మనకి గంటలకు గంటలకి కొన్ని వందల కాల్స్ వస్తూనే ఉంటాయట. ఎందుకంటే ఈ యొక్క లోతట్టు ప్రాంతాల్లో కొంతమందికి ఇబ్బందులు తలెత్తుతుంటాయి కాబట్టి సో ఆ సమస్యలపైన హైడ్రాకి రెగ్యులర్గా కాల్ చేస్తుంటారు. సో ఆ సేవలు కూడా పూర్తిగా ఈరోజు నిలిచిపోయాయి. సో కొద్దిసేపటి క్రితమే ఒక క్లారిటీ వచ్చింది రమణ, ఈ యొక్క హైడ్రా మార్షల్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీతాలు ఎట్టి పరిస్థితులు కూడా ప్రభుత్వం తగ్గించడం లేదనేది కూడా వారికి ఒక స్పష్టమైన హామీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇచ్చిన నేపథ్యంలో వారికి ఖచ్చితంగా విధుల్లో ఉంటాము అని చెప్పేసి కూడా ప్రస్తుతం ఒక గంట క్రితం నుంచి కూడా వారు సేవలు అనేది కంటిన్యూగా వినియోగించుకోవచ్చు అనేది కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పారు. దానిలో భాగంగానే మధ్యాహ్నం వరకు కూడా కొంత కన్ఫ్యూజన్గా ఉండేది. ఎందుకంటే వారి సేవలు ఇలా పూర్తిగా ఆగిపోతాయా లేకపోతే ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే సాయంత్రం వేళల్లో భారీ వర్షాలు కూడా హైదరాబాద్లో నమోదవుతున్నాయి. సో అలా నమోదైనప్పుడు ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి సో కొంత కన్ఫ్యూజన్ ఉండే. సో లాస్ట్కి ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. సో వారి జీతాల విషయంలో చాలా క్లారిటీగా హైడ్రా కమిషనర్ ప్రభుత్వంతో మాట్లాడి ఒక స్పష్టమైన హామీ ఇవ్వడంతో సో వారి సేవలుగా మరి కాసేపటి నుంచి కూడా మనం వినియోగించుకోవచ్చు. అంటే వినియోగించుకోవచ్చు అంటే ఎక్కడైనా అత్యవసరం అయితే హైడ్రా హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయొచ్చు. దాని తర్వాత ఎక్కడైనా ఇప్పుడు మరి కాసేపట్లో భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉన్నదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెబుతుంది కాబట్టి సో ఆ విధంగా ఎక్కడైతే భారీ వర్షం నమోదవుతుందో, ఎక్కడైతే ఈ యొక్క లోతట్టు ప్రాంతాలను గుర్తించారో, ఎక్కడైతే ఈ రోడ్లపైన నీటి నిల్వ ఉన్నటువంటి ప్లేసెస్ గుర్తించారో ఆ ప్లేస్లలో హైడ్రా సేవలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి కూడా ఆ సేవల్ని మేము కంటిన్యూ చేస్తాము.
యా సైదులు,
ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎస్ రమణ.
ఓకే, అంటే ఓవరాల్గా మౌఖికంగా చెప్పడం జరిగిందా లేకపోతే లిఖితపూర్వకంగా ఏమైనా మార్షల్స్కి ఈ విషయాలు వెల్లడించడం జరిగిందా? ఓవరాల్గా ఏమంటున్నారు వాళ్ళు?
ఎస్, ప్రస్తుతం అయితే రమణ లిఖిత పూర్వకంగా ఎక్కడ కూడా చెప్పలేదు, మౌఖిక ఆదేశాలు మాత్రమే చెప్పారు. ఎందుకంటే వారితో భేటీ అయిన తర్వాత దాదాపుగా 10-15 నిమిషాల పాటు వారి సమస్యలు ఏంటో అడిగి తెలుసుకున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. తర్వాత వారు చెప్పిన సమస్యలన్నీ కూడా గుర్తించి సో ఇది టీకాఫ్లో తుఫాన్ లాంటిది మాత్రమే, మీరు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో మీరు జీతాలు ఇంతకుముందు మిమ్మల్ని విధుల్లోకి తీసుకునేటప్పుడు అప్పుడు జీవో ప్రకారం పే స్కేలు ఎంతైతే జీతం ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చామో అదే జీతం కంటిన్యూ చేస్తామని చెప్పేసి కూడా మౌఖిక ఆదేశాలు మాత్రమే, లిఖితపూర్వకంగా మీ జీతాలను ఎక్కడ కూడా తగ్గించడం లేదు అనేది ఎక్కడ కూడా ఇంతవరకు హైడ్రా చెప్పనే లేదు. కాకపోతే వారు మౌఖిక ఆదేశాలు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మరి హైడ్రా కమిషనరే చెప్పారు కాబట్టి సో మాకు నమ్మకం ఉందనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. సో విధుల్లోకి వస్తాము అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు కాబట్టి ఒకవేళ రేపు కాక అలా ఇలానే కన్ఫ్యూజన్ ఉంటే మాత్రం ఈ యొక్క మౌఖిక ఆదేశాలు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇచ్చినటువంటి ఈ యొక్క హైడ్రా మార్షల్స్కి ఇచ్చినటువంటి మౌఖిక ఆదేశాలు ఏవైతే ఉన్నాయో సో మరి అవి ఏమన్నా కన్ఫ్యూజన్ మళ్ళీ ఒకసారి తలెత్తితే మాత్రం ఖచ్చితంగా వారు విధులు ఖచ్చితంగా బహిష్కరిస్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది రమణ.
Yes, okay, thank you Saidulu.